హాయ్ అండి, welcome to Trendy Chinni Thoughts. Mixie జార్ని మనం ఎంత నీట్గా క్లీన్ చేసినప్పటికీ మిక్సీలో ఉన్నటువంటి బ్లేడ్ అడుగున సరిగ్గా వాష్ అవ్వకపోయినా, లేదంటే బ్లేడ్ అడుగున తడి సరిగ్గా ఆరకపోయినా సరే అక్కడ కొద్దిగా బ్యాక్టీరియా, ఫంగస్ లాంటివి జనరేట్ అవుతుంటాయి కదండి. అందుకని వారానికి ఒకసారైనా సరే మనం కొద్దిగా వీలు చేసుకుని ఒక చిన్న క్లీనింగ్ రెమెడీ చేస్తే కనుక కొంతవరకు మిక్సీ జార్ అనేది హైజెనిక్గా ఉండేటట్టు చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ రెమెడీ ఏంటో అనేది చూసి, నా దగ్గర ఇలా కుకింగ్ సోడా కానీ బేకింగ్ సోడా కానీ ఉంటుంది కదండి, దాన్ని కొద్దిగా అంటే ఒక స్పూన్ వరకు తీసుకుని వీడియోలో చూపిస్తున్నట్టుగా బ్లేడ్ పైన ఇంకా బ్లేడ్ క్రింద పడేటట్లుగా వేయాలి.
చేయండి. వేయాలి.
తర్వాత ఒక ఫుల్ లెమన్ని కట్ చేసి దాని జ్యూస్ని ఈ బేకింగ్ సోడా పైన పడేటట్లుగా వేయాలి. ఈ బేకింగ్ సోడా ఇంకా లెమన్ రియాక్షన్ వల్ల అక్కడ ఉన్నటువంటి బ్యాక్టీరియా మొత్తం చనిపోతుంది అనమాట.
వేయాలి.
ఈ మిశ్రమాన్ని మిక్సీ జార్లో ఉన్నటువంటి బ్లేడ్ మొత్తం స్ప్రెడ్ అయ్యే విధంగా మిక్సీ జార్ని అప్పుడప్పుడు కొద్దిగా కదుపుతూ కొంచెం సేపు అలాగే ఉంచేస్తే కనుక మిక్సీ జార్ మొత్తం కూడా మంచి స్మెల్తో ఫ్రెష్గా ఉంటుంది, ఇంకా హైజెనిక్గా కూడా ఉంటుంది. టిప్ నచ్చితే ట్రై చేయండి. అలాగే వీడియోకి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. Thank you so much for watching my video.